Gudur పట్టణంలోని బాలాజీ నగర్లో ఉన్న శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో మొదటి వార్షికోత్సవం ఘనంగా జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు మరియు విద్యార్థులకు మెమోంటోస్, ఉపాధ్యాయులకు సన్మానాలు వంటి కార్యక్రమాలు స్కూల్ కరస్పాండెంట్ ఎం శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. విద్యార్థులు పలు వేషధారణలు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి జి సత్యనారాయణ, గౌరవనీయులు అతిథి M Radhaiah, private school correspondents KR Reddy, Chandramohan, Raghavareddy, Chandrasekhar, Hari, Anthony, విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ప్రముఖులు పాల్గొన్నారు.
Next Munwarya sir. Yes. Please come on to the Hari, Ravi sir. Hari sir from GVS school. Hari sir. ఎక్కడైనా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. Hari sir. Sir. Viraj sir, please come on to the dais sir. Please accept a small prize. Yes, Viraj sir, thank you very much sir. Thank you. మీ పిల్లల్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మా టీచర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. వచ్చే విద్యా సంవత్సరం ఇంకా అద్భుతమైన ప్రణాళికలతో మన విద్యార్థులకి అద్భుతమైన విద్యాబోధన చేస్తామని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you teachers, thank you my dear teachers, thank you very much. Especially my special thanks to our parents for your great support. Thank you, thank you very much.
Fifth rank goes to SK Alina Minhas, daughter of SK LKG. First rank goes to SK Abdul Rahman, son of SK Shakir. Second rank goes to P. Kailash Sir. Sorry, fourth rank goes to A. Vedant Shah, son of A. Sai.
Lohita Sri, fifth rank goes to B. Lohita Sri, daughter of B to N. Sri Sai Dikshit Reddy, son of N. Vamsi Krishna Reddy. Fourth rank goes to A. Vedansha, daughter of A. Sai. Fifth rank goes to B. Lohita Sri.
Parents రిలేటెడ్గా ఒక చిన్న ఒక్క నిమిషం ఖర్చు చెప్పి వదిలేస్తారు. ఒకడు చిన్నప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. పెద్ద అయిన తర్వాత ఇంకా పెద్ద దొంగతనాలు స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత మధ్యలో దాకా వెళ్ళిన తర్వాత వాడికి ఉరి శిక్ష పడింది. ఉరి శిక్ష పడ్డ తర్వాత చివరి కోరిక అడుగుతారు వాళ్ళు. ఆ చివరి కోరిక ఏంటంటే వాడు ఏం చెప్పారంటే, మా అమ్మ నాన్నతో మాట్లాడాలని చెప్పారు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు అక్కడికి. వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, అమ్మ నాకు ఈరోజు శిక్ష పడ్డానికి మీరే కారణం అని చెప్పారు. ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఎలాగా? చిన్నప్పుడు ఏదో ఒక చిన్న తప్పు చేస్తే మా టీచర్ కొట్టిందని మీ దగ్గరకు వస్తే ఆ టీచర్ని మీరు వెళ్ళి దబాయించకుండా నన్నే లెంపగా ఒకటి కొట్టుంటే నేను ఈ తప్పు చేసిందేవాడిని కాదేమో అని చెప్పి చెప్పారు మిత్రులారా. సత్యనారాయణ సార్ చాలా దూరం చెప్పారు కాబట్టి నేను దాని జోలికి వెళ్ళట్లేదు. దయచేసి మన పిల్లల్ని గమనిద్దాం, సోషల్ మీడియాకు దూరంగా ఉంచుదాం, చదువు పట్ల జాగ్రత్తగా మనం శ్రద్ధ తీసుకుందాం. శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ కి సపోర్ట్ గా నిలబడతారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. Thank you very much.
Satyam సార్కి, అదేవిధంగా పెద్దలు రాఘవ సార్ గారికి, మా తోటి కరెస్పాండెంట్స్ సార్ హరి సార్కి అండ్ చంద్రశేఖర్ సార్కి నా నమస్కారాలు. పేరెంట్స్ అందరికీ కూడాను నమస్కారాలు. చిన్నారులకి ఆశీస్సులు. Gayatri English Medium School first annual day అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ స్కూల్ కోసరంగా శివా సారు వారి యొక్క టీం అహర్నిశలు ఎంతో శ్రమిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినటువంటి ఈ వేదిక చూసి తెలుస్తుంది వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు వాళ్ళ స్టాఫ్ ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. సో పేరెంట్స్ అందరూ వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ స్కూలు మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. సో సమయాభావం ఉంది, ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. So all the best to Gayatri English Medium School management and staff. Thank you.
ఆ లక్ష్యాన్ని చేరిన తర్వాత, దాంట్లో విజయవంతమైన తర్వాత మీరనుకున్నట్టు, పాఠశాల కోరుకున్నట్టు వాళ్ళకంటూ చరిత్రలో ఒక పేజీ తప్పకుండా ఉంటుంది. వారు భవిష్యత్తులో అంతటి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే వాళ్ళకి మెరుగైనటువంటి అవకాశాలు రావాలి.
వచ్చిన అవకాశాల్ని వారు రెండు చేతుల అందిపుచ్చుకునే స్థితిలో ఉండగలిగి ఉండాలి. మరి మెరుగైన అవకాశాలు ఎవరికి వస్తాయి? అందరికీ వస్తాయా? మెరుగైన అవకాశాలు అందరికీ వస్తాయా? దానికంటూ కొన్ని విలువలు ఉండాలి. వాల్యుబుల్ పర్సన్స్ మాత్రమే అటువంటి అవకాశాలు వస్తాయి. మరి మీ పిల్లలు భవిష్యత్తులో వాల్యుబుల్ సిటిజన్ ఎప్పుడవుతారు? తనకి స్కిల్స్ ఉండాలి. మిగతా వారికి లేనటువంటి స్కిల్స్ భిన్నంగా మీ పిల్లవాడికి ఉన్నట్టయితే అప్పుడు మాత్రమే అతను వాల్యుబుల్ పర్సన్ అవుతాడు. వాల్యుబుల్ పర్సన్ అయితేనే ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆపర్చునిటీస్ ఉంటేనే తను జీవితంలో మంచి స్థాయికి వెళ్ళగలుగుతాడు. మరి ఆ స్కిల్స్ ఎలా వస్తాయి? పాఠశాలలో తను నేర్చుకోవడం ద్వారా కొన్ని, మీరు పిల్లలకి ఇంటి వద్ద తొలి గురువుగా అమ్మ, రెండవ గురువుగా నాన్న, మిగతా అవ్వాతాతయ్యలు నేర్పించేటటువంటి విలువల ద్వారానే వస్తాయి. కానీ ఇవన్నీ నేర్చుకోవాలి అంటే పిల్లలు ముందుగా ఎలా ఉండాలి? ఉత్సాహంతో ఉన్నటువంటి పిల్లలు మాత్రమే ఏ విషయాన్నైనా పరిపూర్ణంగా నేర్చుకోగలుగుతారు. ఉత్సాహంగా ఉన్నటువంటి పిల్లలు మాత్రమే ఏ విషయాన్నైనా పరిపూర్ణంగా నేర్చుకోగలుగుతారు. మరి పిల్లలు ఉత్సాహంగా ఉండాలంటే మీ పెంపకం ఎలా ఉండాలి? మీరు వాళ్ళకి
గెస్ట్ నాకు కూడా ఒక చిన్న స్టోరీ చెప్పాలండి, కానీ వినే మూడ్లో మీరు ఎవరు ఎవరిని అర్థమవుతుంది. మీ టైం కూడా వేస్ట్ చేయదలుచుకోలేదు. అందుకనే శివాచార్య గారికి ఆల్ the best చెప్తూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
First annual day celebrations ఈరోజు అనగా 5వ తారీఖు ఫిబ్రవరి అంగరంగ వైభవంగా బాలాజీ నగర్లోని స్కూల్ క్యాంపస్ నందు నిర్వహించుకోవడం జరిగింది. సో ఈ ఫస్ట్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో భాగంగా ప్లే క్లాస్ నుంచి 10th class వరకు సుమారు 27 అద్భుతమైనటువంటి ప్రదర్శనలు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి రైతే రాజు అని మా విద్యార్థులు చేసిన నృత్యము ఎంతో అద్భుతంగా ఉంది. అలాగే పుష్ప సినిమా నుంచి కూడా ఒక అద్భుతమైన సాంగ్, అలాగే ఒక 10 సందేశాత్మక సాంగ్స్ కూడా ప్రదర్శించడం జరిగింది. సో విద్యార్థులందరికీ కూడా గాయత్రి స్కూల్ యాజమాన్యం తరపున శుభాకాంక్షలు. అలాగే ఈ ఫస్ట్ యానివర్సరీ అద్భుతంగా జరగడానికి సహకరించిన మా పేరెంట్స్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మేనేజ్మెంట్ తరపున మా టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. సో ఈ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మేము మా పాఠశాలలో ఉన్న విద్యార్థులకి అకాడమిక్ పరంగా క్లాస్ వైజు సత్కరించడం జరిగింది. అలాగే బెస్ట్ అటెండెన్స్ అవార్డుతో సత్కరించడం జరిగింది. బెస్ట్ డిసిప్లైన్ అవార్డ్స్తో సత్కరించడం జరిగింది. అలాగే బెస్ట్ పర్ఫార్మర్ ఆఫ్ the ఇయర్గా కూడా మేము విద్యార్థులను సత్కరించడం జరిగింది. దీనికి గల ముఖ్య ఉద్దేశం మా విద్యార్థులని ఒక చదువుతో పాటుగా అన్ని వైపులుగా మేము ప్రోత్సహించాలనే ఉద్దేశంతో శ్రీ గాయత్రి హై స్కూల్ ఉపాధ్యాయ బృందం అంతా దాదాపు ఒక 10 రోజుల నుంచి కొంత శ్రమకోర్చి ఈ అద్భుతంగా ఈ ఫస్ట్ యానివర్సరీ నిర్వహించుకోవడం జరిగింది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.